వాళ్ళు చెప్పేది ఏంటంటే, మేము ఫలానా అని చెప్పుకోవాలంటే, మేము ఫలానా నాయకుడికి సంబంధించిన తాలూకా అని చెప్పుకోవాలంటే మేము చెప్పుకోవచ్చు రా స్వామి, మేము చెప్పుకోవచ్చు జగనన్న మనుషులమని. కారణం పులి, పులిరాది పులి. గెలిచినా ఓడినా, గెలిచినా ఓడినా జగన్మోహన్ రెడ్డి సింహమే. ఏనుగు సచ్చినా బతికినా అది పదివేలే. పులిని బోన్లో పెట్టి అడవిలో ఏడ్చినా అది సింహమే. మేం చెప్పచ్చు జగన్ మనుషులమని. వాళ్ళు ఏదో మన బోర్డు పెట్టుకొని ఆరు గెలిచినప్పుడు పవన్ తాలూకా మనుషులం, పవనేనా తాలూకా మనుషులం అని. ఇప్పుడు చెప్తాను, ఆ ప్రొద్దుటూరుని వేదిక చేసుకొని రాచమల్లనే ఈ జగన్ అభిమాని చెప్తా ఉన్నాడు, జగన్ అనుచరుడు చెప్తా ఉన్నాడు మీ అందరి మాటగా. విడిపోతే విడిపోతే ఓడిపోతామనే మీ గుండెకు భయాన్ని కలిగించిన మొగోడే జగన్ రా. రెండు వేల ఇరవై నాలుగులో మనకు జరిగిన అవమానానికి ప్రతీకారం ఇచ్చి తీరాలనే పట్టుదల మనలో ఉండాలా. నాకుంది తమ్ముళ్ళు చెల్లెళ్ళు, మీరు నమ్ముతారో నమ్మరో, బువ్వ పట్టుకుంటే బువ్వ పట్టుకుంటే చంద్రబాబు నాయుడే కనపస్తున్నాడు. ఎవరి ముఖం లేక చూసినా కూటమి నాయకులే కనపస్తున్నారు నాకు. నా మనసు ప్రతిరోజు రగులుతాంది. ఇరవై నాలుగులో మనకు జరిగిన అవమానానికి ప్రతీకారం ప్రతీకారం అంటుంది నా మనస్సు. ఆ కసి మనలో ఉండాలా. ఎప్పుడో ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు వస్తాయనుకుంటున్నారు, నేను అటు అనుకోవడం లే. ఇరవై నాలుగులో మనకు జరిగినటువంటి బాధకు ప్రతీకారం తీర్చే స్థితికి నేను ఇరవై తొమ్మిది అనుకోలే. రేపు సంవత్సరంలో స్థానిక సంస్థలు వస్తే ఇరవై ఆరు మార్చికి అయిపోతాయి, జూన్కి అయిపోతాయి. ఇరవై ఆరు సంవత్సరంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే ఇరవై తొమ్మిది వరకు కూడా ఆగే పరిస్థితి లేదు నా మనస్సు.
రాచమల్లు ప్రసాద్ రెడ్డి రాజకీయంగా అంగా ఉండాడని ఉనికి కోసం ఆయన మాట్లాడుతున్నాడు. మీ పార్టీ మీటింగ్ నువ్వు పెట్టుకున్నావు, దాంట్లో పొద్దునగులు ఒక మాట మాట్లాడుతున్నావు, నేను పగ కోసమే బతికిండా, ప్రతి నిమిషము నాకు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద పగ తీర్చుకోవడానికి బతికిండా, ఇరవై తొమ్మిది దాకా వద్దు, ఏందో ఇరవై ఆరులో వస్తే పగ తీర్చుకుంటా అంటావు. అసలు నువ్వు ప్రొద్దుటూరు ప్రజలకు మేలు చేయాలండావా? పగలు పెంచుకొని ఫ్యాక్షన్లు, మర్డర్లు, రౌడీయిజము, దోపిడీలు ఇవి చేయాలండావా?
ఎందుకు నీకు పగ? మాటికి నేను ఇరవై నాలుగు గంటలు తెలుగుదేశం పార్టీ నాయకులు నాకు గుర్తొస్తున్నారు, అన్నం చూసినా కూడా నాకు పగ గుర్తొస్తుంది అంటావు. సైకలాజికల్గా డిస్టర్బ్ అయినావా? మాటికి పగ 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 అంటావు. నీ మాదిరి నేను కన్నా పగ పెంచుకుంటే ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు. నేను కూడా నీ మీద పగ పెంచుకుంటే ఈరోజు నేను అధికార పార్టీలో ఉండా. ఒక్క గంట చాలు నాకు టైం, నీ మీద పగ తెచ్చుకోవాలంటే ఒక్క గంట. ఇంకా మనము ప్రతిపక్షంలో ఉన్నాం, ఫైట్ చేసి పొద్దుడికి ఇవి చేద్దామని చెప్పకుండా ఊళ్ళ కేకలు వేయించుకునే దానికిలే సింహం అంటావు, పులి అంటావు, కొంచెంసేపు ఉంటే జగన్ పులి అంటావు. నీ జగన్ జగన్ పులి అయితే ప్రజలకి ఏంటిగా? ప్రజలకి ఏం కావాలా? సంక్షేమ పథకాలు కావాలా, ఇల్లులు కావాలా, రోడ్లు కావాలా, కాలువలు కావాలా? పులితో ఏం పని ప్రజలకి? పొద్దునగులు జగన్ పులి అంట, ఈయన రెండో పులి. రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎలక్షన్లు వచ్చిన తర్వాత ప్రజలు ఓటింగ్ చేసినాక కౌంటింగ్ హాల్ నుంచి బయటకు వచ్చినాక తెలుస్తుంది ఫ్లాప్ అవుతుందో హిట్ అవుతుందో. అది ఇప్పుడు మాట్లాడడం అంత అప్రస్తుతము. అసలు రెండు వేల ఇరవై ఎనిమిదిలో జమిలీ ఎన్నికలు వస్తాయని వీళ్ళకి ఎవరు చెప్పారు అంటే వీళ్ళకి ఎవరైనా చెప్పింటే పలానా మాకు సోర్స్ ఉందని చెప్పాలి కదా. ఊరికే జమిలీ వస్తాయి జమిలీ వస్తాయి, జమిలీ రావు బమ్లీ రావు. రాష్ట్రానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు వెరీ క్లియర్గా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి ఐదేళ్ళ అధికారం ఇచ్చి చూసినారు, దౌర్జన్యం చూసినారు, ప్రజల డబ్బు లూటీ చేయడం చూసినారు, భూముల ఆక్రమణలు చూసినారు, ఎమ్మెల్యేల దౌర్జన్యాలు చూసినారు. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్కు ఓటేస్తే మన కొంప కూడా ఉండదురా అని చెప్పి డిసైడ్ అయ్యి ప్రజలు అంత మెజార్టీతో సీట్లు ఇచ్చారు. ఇప్పుడు పరిపాలన చక్కగా ఉంది.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.